మారిన జీవన శైలి ఆరోగ్యానికి సవాలుగా మారుతోంది. శారీరక శ్రమ తగ్గడం, తీసుకునే ఆహారం బలవర్ధకమైనది కాకపోవడం, తగినంత పోషకాలు అందకపోవడం వంటి కారణాలతో చిన్న వయసులోనే పలు రోగాలు ముప్పెట దాడి చేస్తున్నాయి. పాతికేళ్ల వయసులోనే మధుమేహం, అధిక రక్తపోటు, cholesterol బారిన పడటం కలవరపెడుతోంది. అత్యధిక రోగాలకు మనం రోజువారీ జీవితంలో తీసుకుంటున్న కొన్ని ఆహార పదార్థాలే కారణమని పలు అధ్యయనాలు వెల్లడిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రజలు కూడా తమ ఆహార అలవాట్లలో మార్పులు చేసుకుంటున్నారు. ప్రకృతిలో సహజ సిద్ధంగా లభించే పండ్లు, కూరగాయలకు ప్రాధాన్యతను ఇస్తున్నారు. అయితే ప్రజల్లో పెరిగిన ఆరోగ్య స్పృహ, జీవనశైలిలో వస్తున్న మార్పులను గమనించిన Adilabad పట్టణంలోని కస్తాల రామకిష్టు కాలనీకి చెందిన Battuwar Santosh అనే యువకుడు వినూత్న వ్యాపారాన్ని ప్రారంభించాడు. సాధారణంగా జ్యూస్ అనగానే మనందరికీ ఆరెంజ్ జ్యూస్, పైనాపిల్ జ్యూస్ గుర్తుకొస్తాయి. ఇంకా ద్రాక్ష, సపోటా ఇలా ఎన్నో రకాల జ్యూస్ అందుబాటులో ఉన్నాయి. ఎంత పండ్ల రసాలైనా వాటిలో కొందరు కొన్ని రకాల రసాయనాలు కలుపుతారు. అయితే వీటికి భిన్నంగా Adilabad పట్టణంలోని కస్తాల రామకిష్టు కాలనీకి చెందిన Battuwar Santosh vegetable juice, సలాడ్లతో సరికొత్త వ్యాపారాన్ని ప్రారంభించాడు. Adilabad లోని Indira Priyadarshini stadium ఎదురుగా ఉన్న Gandhi Park పక్కన ఈ వ్యాపారం కొనసాగిస్తున్నాడు. ఆరోగ్యం కోసం నెలకొల్పిన ఈ జ్యూస్ సెంటర్కు రోజురోజుకు ఆదరణ పెరుగుతోంది. ఉదయాన్నే నడక, వ్యాయామం కోసం stadium కు వస్తున్న వారు పరిగడుపున వివిధ రకాల కూరగాయలతో తయారు చేసే జ్యూస్లను తాగడానికి ప్రాధాన్యమిస్తున్నారు. మహారాష్ట్రలోని పూణేలో హోటల్ మేనేజ్మెంట్ కోర్సు పూర్తి చేసిన Battuwar Santosh అక్కడే కొంతకాలం వ్యాపారం చేశాడు. తిరిగి స్వగ్రామానికి వచ్చి ఇక్కడ వ్యాపారం మొదలుపెట్టాడు. గత రెండు సంవత్సరాలుగా ఈ జ్యూస్ సెంటర్ను నడుపుతున్నాడు. కాకరకాయ, సొరకాయ, గుమ్మడికాయ, beetroot, గోధుమ గడ్డితో జ్యూస్లను తయారు చేస్తున్నారు. వాటిలో నిమ్మ, స్ట్రాబెర్రీ, ఉసిరి వంటి ఫ్లేవర్లను కలుపుతూ కమ్మనైన కూరగాయల రసాలను అందిస్తున్నాడు. యాపిల్, బనానా, క్యారెట్ల మిశ్రమంతో తయారయ్యే జ్యూస్ సేవించేందుకు ఎక్కువ మంది ఆసక్తి చూపుతున్నారు. తాజా కూరగాయలతో శుభ్రతను పాటిస్తూ అప్పటికప్పుడు జ్యూస్ తీసి ఇస్తుండటంతో తాగేవారి సంఖ్య కూడా రోజురోజుకు పెరుగుతోంది. కొందరు అక్కడికే వచ్చి తాగి వెళితే మరికొందరు తమకు కావలసిన జ్యూస్లను పార్సల్ తీసుకువెళుతున్నారు. రకాలను బట్టి ఒక్కో గ్లాస్ జ్యూస్కు ముప్పై నుంచి అరవై రూపాయల వరకు తీసుకుంటున్నారు.
ప్రజలలో ఆరోగ్య స్పృహ పెరగడంతో సహజ సిద్ధమైన పదార్థాలను తీసుకునేందుకు ఆసక్తి చూపుతున్నారని జ్యూస్ సెంటర్ నిర్వాహకుడు అయిన Battuwar Santosh తెలిపారు. కొందరు క్రమం తప్పకుండా తన వద్దకు వచ్చి జ్యూస్లు తీసుకుంటున్నారని అన్నారు.
టూ ఇయర్స్ నుంచి మన ఆరోగ్యం అని vegetable juice సెంటర్ ని నడపడం జరుగుతుంది. నేను వచ్చి మొదట్లో పెట్టినప్పుడు మన Adilabad లో ఈ కాన్సెప్ట్ గురించి ఎవరికి కూడా ఐడియా లేదు. నేను వీట్ గ్రాస్ తో ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు వచ్చి మన దగ్గర ఇరవై మూడు రకాల వెజిటబుల్ జ్యూసెస్ ఉంటాయి. దీంట్లో ఎక్కువగా మనకి గోధుమ గడ్డి, ఇది యాంటీ క్యాన్సర్ గా పనిచేస్తుంది. Plus three fifty plus benefits ఉంటాయి గోధుమ గడ్డిలో. ఈ గోధుమ గడ్డి జ్యూస్ వచ్చి మనకి బ్లడ్ ఇంప్రూవ్ కావడానికి, బ్లడ్ ప్యూరిఫై కావడానికి, స్కిన్ డిసీజెస్ కి యాంటీ క్యాన్సర్ గా పనిచేస్తుంది. ఇట్లా ఒక త్రీ ఫిఫ్టీ ప్లస్ బెనిఫిట్స్ ఉంటాయి దీంట్లో. అలాగే గుమ్మడికాయలో మనకి cholesterol తగ్గించడానికి, వాల్స్ క్లీన్ చేయడానికి, బ్లడ్ ని పల్చ చేయడానికి పనిచేస్తుంది. సూరకాయ బీపీకి పనిచేస్తుంది. ఇలాంటి మన దగ్గర వచ్చి twenty three varieties of juices ఉంటాయండి. దీంట్లో గోంద్ కతీరా హీట్ ని తగ్గించడానికి, బాడీలోని మన బాడీలో హీట్ తగ్గించడానికి, ప్లస్ మనకు లూబ్రికేషన్ పెంచుతుంది అనమాట జెంట్స్ వాళ్ళు. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మన దగ్గర ఈ టూ ఇయర్స్ లో చాలా మంది కూడా బెనిఫిట్స్ పొందారు. ఇప్పటికీ నేను ఒక టూ ఇయర్స్ నుంచి నడుపుతున్నా. దీంట్లో ఒక హండ్రెడ్ మెంబర్స్ పైన మనకు రెగ్యులర్ customers ఉంటారు. వాళ్ళందరి రివ్యూ కూడా బాగుందండి.
గత కొన్ని రోజులుగా క్రమం తప్పకుండా వెజిటేబుల్ జ్యూస్లు తాగుతున్నామని పలువురు వినియోగదారులు కూడా చెబుతున్నారు. ఈ జ్యూస్లను తీసుకోవడం వల్ల అజీర్తి, మలబద్ధకం వంటి సమస్యలు తొలగిపోయి తేలికగా అనిపిస్తోందని అంటున్నారు. రక్తపోటు, మధుమేహం, cholesterol వంటివి అదుపులో ఉంటున్నాయని పేర్కొంటున్నారు.
నమస్తే అండి, నా పేరు రవీందర్, నేను బ్యాంకు మేనేజర్ను. మామూలుగా రోజు ఇక్కడ పబ్లిక్ని చూసి నేను కూడా వచ్చాను. వన్ వీక్ నుంచి నేను కూడా ఈ జ్యూసెస్ తాగుతున్నాను. వివిధ రకాల గుమ్మడి జ్యూస్ మరియు ఆ, గోధుమ గడ్డి జ్యూస్, అలాగే వివిధ ఫ్రూట్స్ జ్యూసెస్, కలబంద జ్యూస్ ఇవన్నీ ఉన్నాయి. ఆ, వాళ్ళ సూచనల మేరకు, వివిధ ప్రకృతి వైద్యుల సూచనల మేరకు కూడా నేను తాగడం జరుగుతుంది. నాకు వన్ వీక్ నుంచి కూడా చాలా ఉత్సాహంగా ఉంది ఆరోగ్యము. హృదయ రోగ సంబంధాలు, హృదయకు సంబంధించిన ఆ, రోగాలు నయమవుతాయని, cholesterol పర్సెంటేజ్ తగ్గుతుందని విన్నాను. అందువల్ల నాకు కూడా ఈ వన్ వీక్ నుంచి చాలా ఉత్సాహంగా ఉంది, చాలా ఆరోగ్యంగా ఉన్నాను.
నేను గత ఒక నెల నుంచి జ్యూస్ తాగుతున్నాను. ఇందులో నాకు నచ్చింది ఉసిరి ఉసిరికాయ జ్యూసు. దాంతో మొత్తము లోపల పేగులు అనేవి క్లీన్ అవుతున్నాయి. మంచిగా మంచిగా ఉన్నది జ్యూసు. షుగరు, బీపీ, cholesterol అనేవి చాలా తగ్గుతున్నాయి. రిజల్ట్ బాగుంది, చాలా ఆరోగ్యంగా ఉన్నది. ఇది తాగితే చాలా మంచిది health కి. ఈ జనరేషన్లో ఇలాంటి ఇక్కడ షాప్ పెట్టినందుకు చాలా సంతోషంగా ఉన్నది. ఈ జ్యూస్ తాగడం వల్ల మంచి ఆరోగ్యంగా ఉండగలుగుతున్నాం.
పచ్చి కూరగాయల్లో సహజ సిద్ధంగా ఉండే చేదు, వగరు వంటి వాటి ప్రభావాన్ని తగ్గించేలా ఫ్లేవర్లను కలుపుతుండటంతో ఇష్టంగా ఈ జ్యూస్లను తాగుతున్నారు. ఒకసారి వచ్చిన వారు క్రమం తప్పకుండా వస్తున్నారు. ఏది ఏమైతేనేం అందరి ఆరోగ్యమే పరమావధిగా ఆ యువకుడు ప్రారంభించిన ఈ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా కొనసాగాలని ఆకాంక్షిద్దాం.